హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నాను. మీ ముందుకు ఒక చిన్న సమ్మర్ స్పెషల్ జ్యూస్ తీసుకుని వచ్చానండి. అదేం కాదు, మా పాప రెడీ చేసింది. ఒకసారి మీరు అందరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తుంది. వాటర్, తర్వాత అది ప్రెస్ చేసుకోవడానికి లెమన్ది, అది షుగరు, లెమను అన్నీ చూపిస్తుంది. మొత్తం అన్నీ పెట్టుకుందండి. వన్ బై వన్ స్టెప్ చూపిస్తుంది చూడండి ప్రాసెస్ మొత్తం. ఏం లేదండి, ఇలాంటి చిన్న చిన్నవి అన్నీ మనం పిల్లలకి నేర్పించడం వల్ల వాళ్ళలోని కొంచెం మేము కూడా చేయగలం అన్న ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతిదీ నేర్పియండి, తప్పేం లేదు, మన పిల్లలే కదా. నేర్చుకుంటే ఏమవుతుందంటే మనకు అప్పుడప్పుడు వాళ్ళు హెల్ప్ చేయగలుగుతారు. అబ్బా, నేను ఒక మంచి ఒక ఐటము ఈరోజు ప్రిపేర్ చేశానన్న ఆనందం కూడా వాళ్ళలోనే ఉంటుంది. మొత్తం నిమ్మకాయలన్నీ బాగానే ప్రెస్ చేస్తుందండి. నెక్స్ట్ ఒక షుగర్ వేసుకుంటుంది. వన్ బై వన్ మంచిగా కలుపుకుంటుంది చూడండి. చిన్నప్పుడే పిల్లలకి ఇలాంటి చిన్న చిన్నవి నేర్పడం వల్ల ఏమైందంటే మనకు కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. చూడండి, అందులో చిన్న సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుంటే ఏమైందంటే షుగర్ ఎక్కువ పట్టదు. స్వీట్నెస్ అనేది మనం ఒక 1 అవర్, 2 అవర్స్, 3 అవర్స్ తర్వాత తాగినా కూడా ఆ షుగర్ అనేది పోదు. ఆ షుగర్ అలాగే టేస్ట్ అలాగే ఉంటుంది. చూడండి, బాగానే కలిపేసింది మొత్తం అంతాన. <laughs> నేనైతే అన్ని పిల్లలకి నేర్పిస్తూ ఉంటానండి. గ్లాసులో వేసుకొని రెడీ పెట్టుకుంది. తను తాగి టేస్ట్ చేసిన తర్వాత మాకు ఇస్తుందేమో అనుకుంటా. చూడండి, మా పాపతోనే తయారు చేపిస్తున్నాను. మీరందరూ కూడా మీ ఇంట్లో పిల్లలతో కూడా ఇలాగే ట్రై చేపించి రెడీ అయిపోయిందంటగా చూపిస్తుంది. మీ పిల్లలతో కూడా ఇలాగే చేపించి కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అందరికీ బాయ్ అండి. Thank you.